నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక స్త్రీ, ఆవిడ వయసు 91 సంవత్సరాలు. ఆవిడ భర్త స్కూల్ టీచర్గా పనిచేస్తూ 46 సంవత్సరాల క్రితం చనిపోయాడు పదవిలో ఉంటూ. చనిపోయిన తర్వాత ఆవిడకి బెనిఫిట్స్ రావాలి, ఫ్యామిలీ pension, provident fund, gratuity, ఇతర బెనిఫిట్స్ రావాలి. అప్పుడు అప్లై చేసింది, నా భర్త చనిపోయాడు, న్యాయమైన ఈ డబ్బులన్నీ నాకు రావాలి అని 46 సంవత్సరాల క్రితము అప్లై చేస్తే ఇప్పటిదాకా రాకపోతే ఇంకా చేసేది లేక ఆవిడ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసింది, ఒరిస్సా హైకోర్టులో. ఇట్లా 46 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నాను, న్యాయమైన డబ్బులు నాకు ఇవ్వలేదు, చాలా కష్టాల్లో పడుతున్నాను, అన్నం లేదు, అద్దె కట్టడానికి డబ్బులు లేవు, నాకెవరు ఇంత తిండి పెట్టట్లేదు అంటే సదరి హైకోర్టు సింగిల్ జడ్జి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. 46 సంవత్సరాల నుంచి మీరు ఆవిడ్ని, వృద్ధురాల్ని ఏడిపిస్తున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు, కాబట్టి 30 రోజుల లోపల ఆవిడికి రావాల్సిన బాకీలన్నీ ఇవ్వాలి. ఒకవేళ 30 రోజుల లోపల ఆవిడ బాకీలు మీరు తీర్చకపోతే పరిణామాలు చాలా అంటే చాలా తీవ్రంగా ఉంటాయి, మీరు కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. జస్టిస్ బీరజ్ ప్రసన్న సత్పతి ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. 46 సంవత్సరాల నుంచి ఆవిడని ఏడిపించుకు తింటున్నారు, ఆవిడకి న్యాయమైన డబ్బులు ఇవ్వట్లేదు, భర్త చనిపోయాడు, పిల్లలు లేరు, తినడానికి తిండి లేదు, అయినా కూడా మీకు జాలి లేకుండా ఇన్నేళ్ల నుంచి సతాయిస్తున్నారు. 30 రోజుల లోపల ఆవిడకి రావాల్సిన బాకీలన్నీ అనా పైసలతో సహా ఇవ్వకపోతే పరిణామాలు చాలా అంటే చాలా తీవ్రంగా ఉంటాయి అని ఆదేశిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. చూసారా, ఇట్లా కాలయాపన చేస్తూ 46 సంవత్సరాలు ఇట్లా ఏడిపిస్తే ఎవరు బతుకుతారు? ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆలోచించాలి అని ఈ తీర్పు చెప్తోంది. Thank you.